అందరికీ నమస్కారం ఈరోజు పరమనీరు నియోజకవర్గంలో సుపరిపాలనలో పర్యటిక కార్యక్రమానికి రావడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడే బైరెడ్డిపల్లె గ్రామ మండల హెడ్ క్వార్టర్ బైరెడ్డి అదేవిధంగా ఈ కార్యక్రమం పర్గం గౌరవ గవర్న గారికి చైర్మన్ గారికి పత్రికా వెల్లకెళ్ళకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామో మా కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత అనేటువంటి ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను కూడా సూపర్ సక్సెస్ చేస్తూ ఈరోజు ఒక సంవత్సరం గడిచిన తర్వాత మంత్రి హోదాలో నియోజకవర్గాలలో జరుగుతున్నటువంటి ఏ సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఒక చరిత్ర సృష్టించారు ప్రజలు ఆ చరిత్ర సృష్టించినందుకు మాకు బాధ్యత ఉంది ప్రజా సమస్యల మీద ప్రజలకు ఇచ్చిన మాట మీద నిలబడాలి అనేటువంటి ఉద్దేశంతో గత ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ రాష్ట్రీయ అధికంగా ఆర్థికంగా నష్టాల పాలు చేసి అప్పుల పాలు చేసినప్పటికీ ఒక విజనరీ లీడర్గా తన అనుభవాన్ని అంతా జోడించి అనుభవం గల నాయకుడిగా ఈ రోజు రాష్ట్రాన్ని సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాలను పెడుతూ తీసుకెళ్తా ఉన్నాడు ఆ రోజు మేము ఏదైతే మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తాము అదేవిధంగా వికలాంగులకు ఆరు వేలు చేస్తాము అదేవిధంగా మిగతా వారికి ఏదైనా విక్రాంగుల గుంటే కూడా పదివేలు పదహైదు వేలు కూడా ఇవ్వడం జరిగింది పిచ్చర్లు మొదలుకొని రోజు ఏదైతే దీపం పథకం అప్పుడు ఉండేటువంటి పరిస్థితులలో స్త్రీలు ఇబ్బంది పడుతున్నారు ఈ యొక్క బోయిలో ఇవన్నీ లేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పి నాడు గ్రహించినటువంటి నాటి ముఖ్యమంత్రి మా చంద్రబాబు నాయుడు నేటి ముఖ్యమంత్రి దీపం పథకాన్ని తీసుకొచ్చే అప్పట్లోనే ఈ యొక్క స్టవ్లను కూడా గ్యాస్ విధానాన్ని కూడా తీసుకొచ్చి గ్రామాలలో ఇవ్వడము అదేవిధంగా దీపం పథకం టూ కింద ఈరోజు ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తాము పేద ప్రజలకు భారం కాకూడదు ఈ గ్యాస్ అనేది అనేటువంటి ఉద్దేశంతో దీపం టూ పథకాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది ఇక పోతే తల్లికి వందన గత ప్రభుత్వంలో మాదిరిగా మేము ఎంతమంది పిల్లలు ఉంటే కుటుంబంలో అంతమందికి ఇస్తామని చెప్పాము ఇచ్చిన మాట ప్రకారం తల్లికి ప్రతి తల్లికి కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం ఈరోజు ఇద్దరుంటే ఇద్దరు ముగ్గురుంటే ముగ్గురు నలుగురుంటే నలుగురికి కొన్ని కుటుంబాలలో ఐదు మందికి కూడా ఇచ్చినటువంటి రికార్డు కూడా ఉంది మరి ఆ రోజు విధంగా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది మహిళలందరికీ ఈరోజు మహిళలకందరికీ కూడా ఆగస్టు పదహైదున ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా ప్రవేశపెడుతున్నాం అది కూడా రాష్ట్రంలో ఎక్కడ జరిగినా వారికి అందరికీ కూడా ఉచిత ప్రవేశాలను కూడా ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా అన్నదాత సుఖీ భవ ఆ రోజు కేంద్ర ప్రభుత్వం వారి మాదిరిగా మేము పద్నాలుగు వేలు కలుపుతామన్న లేదు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పిన ప్రకారం వారు ఎంత ఇస్తే వాళ్ళు వాళ్ళతో ప్రకారం ఈరోజు వారు రెండు వేలు ఇస్తే మేము కూడా వారికి సమానంగా మా యొక్క అమౌంట్ను కూడా చేసి రేపు అన్నదాతో సుఖీభావాన్ని కూడా నలభై ఐదు లక్షల మందికి పైగా రైతులకు ఇవ్వడం జరుగుతారు అంటే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా దాదాపుగా ఇరవై పర్సెంట్ సూపర్ సక్సెస్గా మార్చిన ప్రభుత్వం అదేవిధంగా అభివృద్ధి ఏదైతే ఉందో గత ప్రభుత్వంలో పంచాయతీ రాజు వ్యవస్థను నిర్వీర్యం చేస్తే అదేవిధంగా ఏ గ్రామాలను చూసినా సీసీ రోడ్డు కానీ ఈ యొక్క ట్రైన్లు కానీ లేకుండా పోతే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మా డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పళ్ళ పంటగా అనేటువంటి ఒక వాతావరణంలో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలకు పైగా పనులు మొదలుపెట్టి ఈరోజు సక్సెస్ఫుల్గా ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు ట్రైన్లు వేయడం ఏ కార్యక్రమన్న తీసుకోండి సంక్షేమం అభివృద్ధి ఉండే ధ్యేయంగా ప్రజల వద్దకే పాలన ప్రజా సమస్యలపైన పరిపాలన ప్రజల వద్దకే నాయకులు ఈరోజు మేమందరం కూడా ప్రజల వద్దకు వెళ్తూ ఉన్నాము ఈ మధ్య ఒక సమస్య జరిగినటువంటి కూటమి ప్రభుత్వం విజయాస్తవంగా జరుపుకుంటూ ప్రజల సమస్యలు ఇంకా వింటూ ఇంకా ఎవరికైనా సమస్యలు ఉంటే గ్రామాలలో వాటిని అన్ని కూడా త్వరలో చేయాలని చెప్పి ఒక ప్రణాళికను తీసుకువస్తా ఈ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు బాబు సూరిటీ మోసం గ్యారెంటీ ఒక సిగ్గు శరం కలిగిన పార్టీ ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీకొట్టారు నూట యాభై నాలుగు సీట్లు ఇస్తే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం మీరు చేసిన మోసాల వలన మీరు ఇచ్చినటువంటి మోసాల వలన మీరు చెప్పిన ప్రతి మాట మాట తప్పారు కాబట్టి ప్రజలు నూట యాభై ఒక్క సీట్ల నుంచి ఐదును డిస్కౌంట్ చేసేసి పదకొండు సీట్లకు ఇచ్చారే ఇంకా సిగ్గు రాలేదా మీకు ఏ మొఖము పెట్టుకుని మీరు ప్రజల దగ్గరికి వెళ్తారు నాట్ వన్ సెవెంటీ ఫైవ్ ఎక్కడికి పోయింది వై నాట్ సీట్ల ఎక్కడికి వెళ్ళినా వేలలో ఏ నియోజకవర్గాన్ని తీసుకుంటే వేలలో మెజార్టీలు గత చరిత్రలో ఏ భారతదేశంలో కూడా ఇటువంటి మెజార్టీలు రాలే ఇన్ని సీట్లు రాలా ఏ యొక్క రాష్ట్రానికి ఈరోజు మళ్ళీ మేము ప్రజల దగ్గరికి వెళ్తామంటున్నారు దొంగలు దోపిడీదారులు మీరు ప్రజలను మోసగించినారు దొంగ బటన్ దొక్కినారు మీరు చెప్పినటువంటి కూడా అబద్ధాలు ప్రజల కోసం మీరు చేయలేదు ప్రజల కోసం పరిపాలన చేయలేదు ప్రజలను దోచుకునే దానికే పరిపాలన చేశారు ప్రజల జీవితాలతో చెలగాట మారారు కాబట్టి మీకు ప్రజలు బుద్ధి చెప్పి పదకొండు సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చేసినారు మీకు ఆఖరికి ప్రతిపక్ష హోదాను కోల్పోయినాక ఇంకా సిగ్గు రాలేదా అని ఈరోజు పదకొండు సీట్లలో మీకు మీరు కనీసం ప్రజల తరఫున ప్రజల జీవితంలో ప్రజల జీతాలతో ప్రజలు కట్టిన పనులతో జీతాలు తీసుకుంటూ అసెంబ్లీకి రాని మీరా మా గురించి మాట్లాడింది మీరా ప్రజల గురించి ఆలోచన చేసి గతంలో పరి పరదాల దాములో తిరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రజలు కనపడుతున్నారా మీకు ఈరోజు ప్రజల బాధలు అర్థమవుతున్నాయా ఒక్క సంవత్సరం కాలం కూడా ఓపిక పట్టలేకుండా మీకు ఆ ప్రజల గురించి బాధలు తెలిసేది మీరు ప్రజా సమస్యల మీద కాలేదు దేశ చరిత్రలో రెండవసారి నాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన వారు ఆఫీసర్లు జైలుకి వెళితే ఈరోజు వైఎస్ఆర్ పార్టీ కింద పేసినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ జైలులో పగ్గుతూ ఉన్నారు నీ మంత్రిమండలి పనిచేసినటువంటి యొక్క మంత్ర సహచరుడు కాకాని గోవందరెడ్డి జైల్లో పాని చేశావు నీ సహచరుడు నీ మిత్రుడు మిథున్ రెడ్డిని జైలుకు పంపించావు ఇంకా ఎంతమంది పోతారో తెలియడం లేదు చాలా మంది అవినీతికి పాల్పడిన వారు అనేకమైన ఆరోపణలు చేసిన వారు ఈ యొక్క నియోజకవర్గాల్లో దోపిడీ చేసిన వాళ్ళు ఈ రోజు జైళ్లలో బొగ్గుతా ఉంటే వారి వీటి పక్కన నువ్వు సానుభూతి చూపిస్తున్నావు సిగ్గు లేదా నీకు మీకు ఏ విధంగా మాట్లాడాలనిపిస్తుంది అంటే ఒక దోపిడీదారులను కిరాయి హంతకులను జైళ్ళల్లో ఉంచుతూ వాళ్ళను పరమర్శిస్తావు గంజాయి బ్యాచ్ను పరమర్శిస్తావు అదేవిధంగా ఉనికిని కాపాడుకోవడానికి గ్రామాలలో రెచ్చగొడుతున్నావు పర్యటనకు వెళితే ప్రజలు సంతోషంగా ఉండాలి కానీ పర్యటనకు నీ చక్రాల కింద పడి నీ చక్రాల కింద పడి చచ్చిపోతున్నారే ఏ కాహంకారంతో నువ్వు వెళ్తున్నావు ఏదైనా ఒక నాయుడు ఒక సమస్య మీద ఎక్కడికైనా బయటికి వస్తే అక్కడ ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీది అది పెట్టేసి ఈరోజు ఆర్భాటంగా వెళ్తున్నావు ఈరోజు ఎవరి కోసం చేస్తున్నావు ఇవన్నీ కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నాను ఈరోజు అటు ఆఫీసులను మిత్రులు జైల్లో పెట్టించిన బాధ్యత నీరుగా కాదా అని అడుగుతా ఆడోరు నువ్వు చేసిన అరాచకాలకు నువ్వు తీసుకున్న నిర్ణయాలకు రాష్ట్రంలో పెట్టుబడులందరూ పారిపోయారు వాళ్ళ ఉనికిని కోల్పోయారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ పేరు చెప్తేనే భయపడే గాలికి తీసుకొచ్చావు అటువంటి రాష్ట్రంలో మళ్ళీ ఈరోజు తండ్రి కొడుకులందరూ కూడా పారిశ్రామిక పారిశ్రామికవేత్తల దగ్గరికి వెళ్ళి లేదు మా ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది మీకు అన్ని వసతులు కల్పిస్తాము మీకు సింగిల్ విండో విధానంలోనే ఇస్తాము మళ్ళీ ప్రజలందరూ మిమ్మల్ని రావాలని కోరుకుంటున్నారు రండి పెట్టుబడులు పెట్టమంటే ఈ రోజు వరదల ఈ రోజు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామిక వేదలు దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు మొన్న ఒక క్యాబినెట్లోనే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల అనుమతులు ఇవ్వడం జరిగింది యాభై వేల పైన ఉద్యోగాలు కూడా ఈ యొక్క రావడానికి అవకాశం కల్పించడం జరిగింది ఈరోజు ఏదైనా ఉంది నీ వల్ల అంటే ఎక్కడైనా ఉందంటే నీ వల్ల సర్వనాశనం అయిపోయింది రాష్ట్రానికి రాజధాని లేని నగరాన్ని చేశావు ఎక్కడికైనా వెళ్ళితే ఎక్కడ మీ రాజధాని అంటే పేరు చెప్పుకోలేనటువంటి పరిస్థితి మాది అటువంటిది ఈరోజు మళ్ళీ భారతదేశం తలెత్తుకునే విధంగా అమరావతి నిర్మాణం సాగుతోంది ఇతర రాష్ట్రాలు సైతం ఈ విధంగా రాజధాని కట్టుకోవాలనేటువంటి విధంగా ఈరోజు అమరావతి మరి సాగుతూ ఉన్నాయి పోలవరాన్ని పక్కన పెట్టావు పోలవరాన్ని పరిగెత్తిస్తున్నాము మళ్ళీ పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా చేసి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో అంతటా కూడా చుట్టుపక్కల అనేక నదుల అనుసంధానం చేసి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరుగుతుందని కూడా తెలుగు తెలియజేస్తూ ఉన్నాము నువ్వు అధికారం కోల్పోయిన తర్వాత ఏదైనా పదవి కాచుంటే కేవలం బల నిరూపణకు దిగుతూ ఉన్నాము రెచ్చగొడతా ఉన్న బల నిరూపణ కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు అవినీతి సొమ్ముతో బలప బల నిరూపణ చేయాలని చూస్తా ఉన్నావు ఎన్ని చేసినా ప్రజలు నేను నమ్మరు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అడుగుతా ఉన్నారు ప్రజల దగ్గరికి వెళ్తామని ఎందుకు మూడు వేలను నాలుగు వేలు మేము ఇచ్చినందుక దీపం పథకం ఇచ్చినందుక తల్లికి వందరం ఎంతమంది పిల్లలు అడుగుతే వారికి ఇచ్చినందుక రేపు ఆగస్టు పదహైదవ తారీఖున ఉచిత బస్సులు ఇస్తున్నందుక అన్నదాత సుఖీభావం ప్రజలకు ఇస్తున్నందుక ఏమని ప్రజల దగ్గరికి వెళ్తావు మాయ మాటలు చెప్పారు మోసమయ్యారు ప్రజలు నువ్వు మళ్ళీ మాయ మాటలు చెప్తే నమ్మే పరిస్థితులు లేదు ఒక విజనరీ గల నాయకుడు అనుభవం గల నాయకుడితోనే సాధ్యమవుతుంది ఈ రాష్ట్రం బాగుపడాలంటే అటు కూటమి ప్రభుత్వం అటు మోడీ గారి ఆశీస్సులు ఇటు పవన్ కళ్యాణ్ గారి జతతో రాష్ట్రాన్ని సర్వనందంతో ముఖాభివృద్ధి చేస్తా ఉన్నా పల్లెల్లో యొక్క గ్రామాలలో ఆ రోజు పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వీర్యం చేశావు ఈ రోజు పంచాయతీ రాజు వ్యవస్థను మళ్ళీ గాడిన పెట్టినటువంటి ప్రభుత్వం ఇక నాకు సంబంధించినటువంటి వ్యవస్థ అయినటువంటి ఆర్ఎండ్బి గతంలో ఆర్ అండ్బి కాంట్రాక్టర్ అంటే గర్వంగా పైకెత్తుకొని తల తిరిగేవాడు ఈ రోజు ఆర్ఎండ్బి పరిస్థితిని మీరు చేసిన పాలపాల వల్ల కాంట్రాక్టర్లు ఈ రోజు తల ఎత్తుకోలేకుండా ఆత్మహత్యలు చేసుకున్నారు రహదారులు బాగలేక పరిశ్రమలు రాలేదు ఈరోజు పరిశ్రమలు దాదాపుగా వెయ్యి యాభై కోట్ల రూపాయలతో రోడ్లన్నీ కూడా గుంతలు లేని రహదారుగా మార్చి గర్వత్న ప్రజలు తిరిగేటట్టుగా మేము చెప్పుకుంటే విధంగా ఆర్ఎండ్బిని నిలబెట్టాము ఈ రోజు మళ్ళీ మీరు చేసినటువంటి అప్పులు ఆర్ఎండ్బి తీసుకునే లోన్లు కట్టలేకపోయారు మళ్ళీ ఆ లోన్లు కూడా మీరు పోతే సద్వినియోగం చేసుకోకపోతే గత ప్రభుత్వం అప్పులు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టర్ కాపాడుతూ ఉన్నాం ఏది ఏమైనా ఈరోజు మళ్ళీ రహదారులు బాగుపడుతున్నాయి కొత్తగా రేపు మళ్ళీ ఇప్పటికే నాలుగు వేల ఇరవై కోట్ల రూపాయలకు కూడా అనుమతులు ఇవ్వడం జరిగింది మళ్ళీ రెండు వేల కోట్ల రూపాయలకు అనుమతులు ఇస్తున్నాము రాష్ట్రంలో ఎక్కడ కూడా రహదారులన్నింటినీ కూడా మళ్ళీ ప్రజల ప్రయోజనం కోసము విధంగా వ్యాపారుల కోసము పరిశ్రమల స్థాపన కోసం కూడా ప్రతి రహదారిని బాగు చేస్తా ఉన్నాము నేషనల్ హైవే ఈరోజే స్థానిక శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు ఎన్నో చెప్పారు ఎప్పుడో గత ప్రభుత్వంలో నేను నాలుగు ఐదు సంవత్సరాల కింద రహదారులు తప్ప ఇక్కడ చాలా రహదారులు బాగలేవని చెప్పి పలమనేరు నియోజకవర్గంలో చెప్తుంటే చాలా బాధాకరంగా ఉంది ఈరోజు నేషనల్ హైవే మా యొక్క సెంట్రల్ మినిస్టర్ గారు సాయంకాలంగా తిరుమలకు వస్తున్నారు వారితో రేపు విజయవాడలో రివ్యూ చేస్తున్నాము గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు కూడా ఇంకా నేషనల్ హైవేస్ అని కూడా అప్డేట్ చేసి ఈ యొక్క కనెక్టివిటీ ముఖ్యంగా పలవనేరుకు అటు బెంగళూరుకు కర్ణాటక ఇటు తమిళనాడు ప్రభుత్వాల కనెక్టివిటీ ఉండేటువంటి నేషనల్ హైవే రోడ్లను కూడా త్వరలోనే కంప్లీట్ చేయబోతున్నాము అదేవిధంగా కొత్త రోడ్లు కూడా ఇంకా రాబోతున్నాయి ఏమైతే వారు ఇచ్చినటువంటి అన్నీ కూడా ఖచ్చితంగా కూడా త్వరలోనే వాటికి నిధులు శాంక్షన్ చేసి ఈ యొక్క పరిమి నియోజకవర్గాన్ని కూడా ఆర్ అండ్పి డిపార్ట్మెంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా పత్రికల వారం మీ ద్వారా వారికి ఈరోజు నివేదికలు తీసుకొని వాటి అన్నిటిని కూడా కంప్లీట్ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం ఏది ఏమైనా మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు మెచ్చే పరిస్థితిలో లేరు గత పాపాలను చూశారు ఈ నాయకులకు ఓటు హక్కే అడిగే కానీ ప్రజల మధ్యన తిరిగేటువంటి హక్కు ప్రజల దగ్గరికి పోయేటువంటి హక్కు కోల్పోయిన నాయకులు ఇక ప్రజలు ఎప్పటికీ నమ్మరని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను జయకే